రామోజీరావు గారి మార్గదర్శి ఫైనాన్షియర్స్కి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఆర్బీఐ దాఖలు చేసిన కౌంటర్ చాలా చాలా ఘాటైన కౌంటర్ అది. ఈ 19 సంవత్సరాల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా అంత ఘాటైన కౌంటర్ అయితే దాఖలు చేసినట్లేరు. రామోజీరావు గారి మార్గదర్శి తరఫున వాళ్ళు వినిపించే వాదనను చాలా చాలా ఘాటుగా వాళ్ళు కొట్టిపడేశారు. వాళ్ళ నిబంధనలు ఉల్లంఘించారు, చట్ట ప్రకారం వాళ్ళు శిక్షార్హులు. మేము చాలాసార్లు చెప్పాం, మా మీద ఫిర్యాదులు రాలేదు అని వాళ్ళు చెప్పింది అబద్ధం. ప్రజల నుంచి, డిపాజిట్దారుల నుంచి మాకు ఫిర్యాదులు వచ్చాయి, వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ కొనసాగించాల్సిందే అని. ఈ రకంగా వీళ్ళు కనుక ఇప్పుడు తప్పు చేశారని న్యాయస్థానాలు తేలిస్తే దాదాపు 6-7 వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది. 6-7 వేల కోట్ల రూపాయలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది, మామూలు విషయం కాదు. సో ఇప్పుడు ఆర్బీఐ ఇంత ఘాటుగా ఇప్పుడు కౌంటర్ దాఖలు చేయడం వెనక ఏవైనా రాజకీయ లేదా వ్యాపార టర్నింగ్స్ ఏవైనా ఉండబోతున్నాయా త్వరలో అని అంటే కొట్టిపడేయలేము. మహానుభావులు ఊరకరే రారు అని చెప్పి ఒకటి డైలాగ్ ఉంటుంది. అట్లా ఇలా దేశంలో పెద్ద పెద్ద వ్యవస్థలన్నీ కూడా ఒకరిని తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ చాలా జెన్యూన్గా స్పందించే chances very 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 rare. మరి ఇప్పుడు వీళ్ళు ఇంత ఘాటుగా స్పందించడం వెనక పైపెచ్చు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు గారి సొంత మనుషులు. ఆయనేమో కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు. ఏకంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలే వాళ్ళకు ఫేవర్గా కౌంటర్లు వేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఆర్బీఐ ఇంత ఘాటుగా వేసింది అంటే రాజకీయ టర్నింగ్స్ ఉండబోతున్నాయా, వ్యాపార టర్నింగ్స్ ఉండబోతున్నాయా? రాజకీయ టర్నింగ్స్ ఉండబోతే డెఫినెట్లీ ఇంకేమైనా తెలుగుదేశం పార్టీతో జనసేన, బీజేపీ ఏమైనా ఇన్ కమింగ్ డేస్లో ఏమైనా కనుక దూరం జరిగే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? ఆ ప్రయత్నాలు ఏమైనా చేస్తారా? ఆ క్రమంలో ఏమైనా కొన్ని మీడియా సంస్థలను వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడం కోసం ఏమైనా కేంద్రంలో ఉన్న వాళ్ళు ప్రయత్నాలు చేస్తారా? అస్సలు కొట్టిపడేయలేము. ఒకవేళ తెలుగుదేశం పార్టీతో దూరం జరిగే ప్రయత్నమా, అటువంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా? అందులో భాగంగానే ఈ ఘాటు కౌంటర్ను మనం ఏమైనా చూడాల్సి ఉంటుందా? లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే క్రమంలో మీడియాను కూడా ఒక రకంగా వాళ్ళకు ఫేవర్గా ఉండేటట్లు ఏమైనా గ్రిప్లో ఉంచుకునే ప్రయత్నం అంటే దాన్ని కొట్టిపడేయలేం. వీటన్నిటికీ మించి వ్యాపార టర్నింగ్ ఏమైనా ఉంటూ ఉందా అంటే మనం ఎప్పటి నుంచో వార్తలు అంటే అవి వాస్తవానికి ఏమంటారు, రూమర్సే కావచ్చు.
అధికారికంగా ఇప్పటివరకు ఎవరు స్పందించి ఉండకపోవచ్చు దాని మీద. కానీ ఫిల్మ్ సిటీ మీద ఆదాని కన్నుబడ్డది అని, కొనే ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు అని, దానికి సంబంధించిన చర్చలు సాగుతూ ఉన్నాయని చాలాసార్లు ఈ వార్తలు బయటకు వచ్చాయి. ఈ వార్తలు చాలాసార్లు గుప్పమన్నాయి. మరి ఇప్పుడు కూడా బేసిక్గా అట్లా ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? సిబిఐలోనో ఈడీలోనో పంపించి బెదిరించి లాగేసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి కాబట్టి హైకోర్టులో వీళ్ళ మీద ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంది. సో దాన్నే బేస్ చేసుకొని ఒకవేళ అందులో కనుక వీళ్ళకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది అనుకోండి, 6-7 వేల కోట్ల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. సో ఈ అన్నింటినీ చూపించుకుంటూ బెదిరించి ఏమైనా ఫిల్మ్ సిటీని లాగేసుకునే ప్రయత్నాలు, వాళ్ళ గుప్పెట్లోకి పెట్టుకునే ప్రయత్నాల్లో భాగంగా దీన్ని ఏమైనా చూడొచ్చా? అస్సలు కొట్టిపడేయలేం, అస్సలు కొట్టిపడేయలేం. ప్రతిదీ కూడా అధికారంలో ఉన్న వాళ్ళ ఫేవర్లోనే ఉంటూ ఉన్నాయి కాబట్టి వ్యవస్థలైనా మరొకటైనా మరొకటైనా అండ్ ఇటువంటి కీలకమైనవన్నీ కూడా ఆ కోణంలోనే చూడాలి. ఓ ప్రజల కోసం, చట్టాల కోసం, రాజ్యాంగం కోసం అంత అద్భుతంగా జెన్యూన్గా పనిచేసే వ్యవస్థలు మనుషులు మీకు ఎక్కడైనా కనిపించారేమో కానీ నాకైతే ఎక్కడా కనిపించట్లేదు. సో నేను దీన్ని కూడా ఓ జెన్యూన్ విచారణ, జెన్యూన్ కౌంటర్ లాగా నేనైతే చూస్తలేను. కానీ బట్ పొలిటికల్ కోణము లేదా వ్యాపార కోణం, పొలిటికల్ టర్న్ లేదా వ్యాపార టర్న్ ఖచ్చితంగా ఉండబోతుంది అని నాకు చాలా చాలా బలంగా అనిపిస్తూ ఉంది. చూడాలి మరి.